రానున్న సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో గూడూరు జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో ఈవీఎం ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్లను, జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలోని డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్లను, పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ గూడూరు జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలోని ఈవీఎం ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్లను, డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్లను, 35, 36, 49 పోలింగ్ కేంద్రాలను ఆర్డీఓ కిరణ్ కుమార్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూమ్ను, పోలింగ్ కేంద్రాలను పరిశీలించి వాకిళ్లు, కిటికీలు తదితర భద్రతా అంశాలపై పలు సూచనలు చేశారు. అలాగే బిఎల్ఓలు ఎస్ఎస్ఆర్ 2024 తుది జాబితా మేరకు ఉన్న ఓటర్ల జాబితాలోని ఓటర్ల వివరాలలో మరణించిన వారి వివరాలు, డూప్లికేట్ ఎంట్రీలు అప్డేట్ చేయాలని, ఫోటోలు స్పష్టంగా లేని వాటిని సేకరించి అప్డేట్ చేయాలని సూచించారు. అలాగే 8, 9 తరగతుల విద్యార్థులకు డిజిటల్ స్క్రీన్ ప్యానెల్ బోర్డుపై విద్యా బోధనను ఆకస్మిక తనిఖీ చేసి వెనుక బెంచీలో కూర్చుని విద్యార్థులతో మమేకమై వారికి డిజిటల్ విద్యాబోధన బాగుందా అని ఆరా తీసాగా వారు చాలా చక్కగా విద్యాబోధన ఉందని తెలపగా కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. వెనుక బెంచ్లో ఉన్న పిల్లలకు కూడా చక్కగా కనపడేలా స్క్రీన్పై జూమ్ చేసి బోధన ఉండాలని ఉపాధ్యాయులకు సూచించారు. అనంతరం భవిత పాఠశాలను సందర్శించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కరుణాకర్, సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు, పాఠశాల హెచ్ఎం భారతి, ఎన్నికల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.